YM6 News కి స్వాగతం. BRS_రజతోత్సవ_సభ నేపథ్యంలో ఓల్డ్ బోయినపల్లి మాజీ కౌన్సిలర్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మక్కాల_నర్సింగ్_రావు ఆధ్వర్యంలో హస్మత్పేట కూడలి వద్ద 100 ఆటోలకు పోస్టర్లను అంటించారు. అనంతరం ఆయన ఆటో నడుపుతూ బీఆర్ఎస్ శ్రేణులతో ఆటో యూనియన్ నాయకులలో నూతన ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా మక్కాల_నర్సింగ్_రావు మాట్లాడుతూ BRS_రజతోత్సవ_సభ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించడంలో అహర్నిశలు పోరాటాలు, ఉద్యమాలు చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం గత ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేసి ప్రజల మన్ననలు పొందినట్లు తెలిపారు. 16 నెలల్లోనే కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, అన్ని రంగాలకు వర్గాలకు చెందిన ప్రజలు తీవ్ర నిరాశలో ఉన్నారని అన్నారు. రజతోత్సవ సభలో కేసీఆర్ ప్రసంగం కోసం అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారని అన్నారు. తిరిగి మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఖాయమని, కేసీఆర్నే ప్రజలు తిరిగి ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు నరేందర్ గౌడ్, డివిజన్ మైనారిటీ అధ్యక్షుడు మేరాజ్ బాయ్, బీఆర్ఎస్ నాయకులు ఖదీర్ బాయ్, వేణుగోపాల్ రెడ్డి, మక్కాల అశోక్, అంజీ, దేవేందర్, కుమ్మరి బాలరాజు, రాజు గౌడ్, బబ్లు, అమీర్ బాబా, వెంకటేష్, చందర్, గణేష్, ఆంజనేయులు, నరసింహ, కృష్ణంరాజు, శ్రీకాంత్, auto union president Habib, Dastagiri, Ailesh, Sampath, Suresh తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం, మాధవరం కృష్ణారావు నాయకత్వం, మాధవరం కృష్ణారావు నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై KCR, జై KTR, జై ఎంకేఆర్.
నా పేరు MD Habibu, Telangana state private transport ఉపాధ్యక్షుల్ని. ఈ 16, 10, 15 సంవత్సరాలు మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పుడు జరగలేని జరిగింది. ఇప్పుడు 16 నెలలు అయింది. ఈ ఆటో డ్రైవర్లు కుటుంబాలు రోడ్డు మీద తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి ప్రభుత్వము. ఎవరు అడిగారు బస్సులు ఫ్రీ చేయమని, మహిళలకు బస్సులు ఫ్రీ చేశారు. 8 లక్షల ఆటో డ్రైవర్లకి ఇలా కుటుంబాలు తీసుకొచ్చి రోడ్డు మీద పడేశారు. 65 మంది చనిపోయారు. కానీ ఈ ప్రభుత్వానికి ఎక్కడ ఏం జరుగుతలేదు, చీమ మీద చీమ ఉడతలేదు వీళ్ళకి. ఇలా ఆటో డ్రైవర్లు ఎంత బాధలు ఉన్నారంటే 33 జిల్లాల్లో ఒక్కొక్క గ్రామంలో ఇంత తిండి లేకుండా పరిస్థితిలో ఉన్న ఆటో డ్రైవర్లు ఒక పాపకు ఒక లీటర్ పాలు తీసుకోలేని పరిస్థితిలో తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి ప్రభుత్వము. మేము కోరుతున్నాము కేసీఆర్ గారు అతి త్వరలో మళ్ళీ రావాలి, వచ్చి మా ఆటో డ్రైవర్ల నుంచి మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరు పెద్దలకి, మీడియా సోదరులకి ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఆవిర్భవించినటువంటి ఉద్యమ పార్టీ, అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీ స్థాపించి 25 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మా ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి పిలుపు మేరకు మా కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు బోయిన్పల్లి డివిజన్లో 200 పైచిలుకు ఆటోలకు స్టిక్కర్లు అతికించే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది చలో వరంగల్ అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ప్రజలందరూ కూడా KCR సార్ మళ్ళీ ఎప్పుడు వస్తాడు బయటికి, ఆయన వచ్చి మళ్ళీ ఏం మాట్లాడతాడని ఆతృతగా ఎదురు చూస్తా ఉన్నటువంటి సందర్భం ఇది. 16 నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో రాష్ట్రం మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. అన్ని వ్యవస్థలు, అన్ని రంగాలు కూడా సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితి మనం అందరం చూస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. అనవసరంగా KCR సార్ని మేము దూరం చేసుకోవడం జరిగింది. అనవసరంగా మేము ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపడం వల్ల ఈ రోజు ఈ కష్టాలన్నీ పడుతున్నాం అని చెప్పేసి అందరూ కూడా బాధపడుతున్న తరుణంలో మరి KCR సార్ మరొక్కసారి మీ అందరికీ అండగా నేను ఉన్నానంటూ ఈ వరంగల్ సభను విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ ఒక పిలుపునియడం జరిగింది. దాదాపు 10 లక్షల మందితో ఈ కార్యక్రమం చేద్దామని చెప్పేసి భావిస్తున్నారు. కాకపోతే 25 లక్షల మంది వచ్చినా కూడా ఆశ్చర్యం లేదని చెప్పేసి మేము అందరం అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా, పక్క రాష్ట్రంలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇవాళ KCR సార్ రేపు సభలో ఏం మాట్లాడతారు ఆతృతగా ఎదురు చూస్తా ఉన్నారు. ఆయన స్పీచ్ వినాలటువంటి ఆతృత అందరిలో కనిపిస్తా ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆదివారం రోజు వరంగల్ కు అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి మేమందరం మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, బోయిన్పల్లి బీఆర్ఎస్ పార్టీ తరఫున మనవి చేస్తా ఉన్నాం. అందరూ కూడా సానుకూలంగా ఈ రోజు ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా ఒక పిలుపు ఇవ్వగానే దాదాపు 30-40 ఆటోలు ఇక్కడ తీసుకొచ్చి మా కోసం పెట్టి మేమందరం కూడా KCR సార్ మద్దతుగా ఉన్నామని చెప్పేసి మాకు అందరికి మద్దతు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఆటో డ్రైవర్లే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో బాధపడతా ఉన్నారు. ప్రతి ఒక్క రంగం కూడా నిజంగా చాలా అస్తవ్యస్తం అయిపోయి ఉన్నది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని తమ సొంత కార్యక్రమంగా, ఇది ఒక పార్టీ కార్యక్రమం కాకుండా మన తెలంగాణ రాష్ట్రం బాగుపడాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర కార్యక్రమంగా అందరూ కూడా భావించి అందరూ సానుకూలంగా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఈ కార్యక్రమానికి పూనుకున్నారు. అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిజంగా మేము అనుకున్నట్టుగా 25 లక్షల మంది వస్తారని మేము అనుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదివారం రోజు వరంగల్ సభకు విచ్చేసి మేము కూడా ఇక్కడ నుంచి 10 కార్లు నేను కూడా నా తరఫు నుంచి 10 కార్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు వచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి, తెలంగాణ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆటో సోదరులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.